కృప గారు, తల్లికి వందనం ఎంత వచ్చింది ఏంది? సంచి నిండా తెచ్చినట్టున్నావు, నిజమేనా?
సంచి నిండా ఒక మజ్జిగ ప్యాకెట్, నీళ్ళ డబ్బా ఇవి ఉన్నాయి.
తల్లికి వందనమా?
4-5 రోజులు అట్లా కాడ బాబుల్లో.
చా, నేను ఇంకా డబ్బులు తీస్తున్నా కావాలా బ్యాగులో నుంచి అని చూస్తా ఉన్నా.
టైం ఎంత చూద్దామని.
ఎప్పుడు పోయాం? 9కి వెళ్ళామా?
9 గంటలకి 9, 10 గంటలకి బయలుదేరి ఇంటి నుంచి వెళ్తే టైం చూడండి.
పిల్లలు స్కూల్ నుంచి కూడా వచ్చేసి ఉంటారు.
మధ్యలో ఒక వాళ్ళు వచ్చి ఇంటికి అన్నం తినేసి కొంచెం ఇంట్లో పని ఉంటే చూసుకుంటే మధ్యాహ్నం భోజనాలు చేస్తారు కదా, ఆ టైంకి అయితే వచ్చేసి మళ్ళీ మళ్ళీ వెళ్ళాము. అయినందుకు కొంచెం పని అయింది అంతే.
అయితే సంచి నిండా తెచ్చావు.
బా లేదు కాగితాలు
చాలా చాలా పొద్దుపోయింది
ఏడగడుగు కొంచెం అంట్లో పొద్దుపోయింది.
ఈరోజు. ఇద్దరం చాలా అలసిపోయినామంటే తల్లికి వందనం. బ్యాంకు వాళ్ళు అయితే దండాలు పెడుతున్నారు, అమ్మ రేపు రాండి అమ్మా, ఎల్లుండి రాండి అమ్మా అని.
తిరిగి తిరిగి ప్రాణం బాగా అలసిపోయింది.
ఎంతమంది కృప, అంతమందికి అన్ని డబ్బులు ఇవ్వాలంటే మామూలు విషయం కాదు అది. తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి. మీకు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు అనేది కూడా కామెంట్ చేసేయండి. చిరునవ్వు నవ్వుతుంది కృప.
మా ఇంట్లో ఇద్దరు పిల్లలు.
ఇద్దరికి వచ్చాయి. ఓకే అండి, రెడీయా? పొద్దుపోయింది, ఇప్పుడు కాదు క్రికెట్. ఫ్రెండ్స్, మన పూరీలు ఉండేటప్పుడు, గుడిసెలు ఉండేటప్పుడు ఈ దీంట్లో పిండి రుబ్బుకొని మేము దోశలు, వడలు ఇలాంటివి కాల్చుకునేదండి. ఆ గుడిసెలు ఎప్పుడైతే పడిపోయిందో ఈ బండ కూడా ఆ గుడిసె కిందే చేరిపి అలాగే ఉండిపోయింది అనమాట. అప్పటి నుంచి దీని అయితే వాడలేదు. ఇందాకైతే నీళ్ళు పోసి బాగా నానేసాను, మట్టి అంతా నీట్గా వచ్చేసింది. కృపకైనా కానీ గిలి ఇవి వాడుతూ ఉంటే అనుకోవచ్చు, ఇలాగ వాడుకుంటూ ఆపేసిన వాటిలలో మళ్ళీ ఇలాగ పిండి రుబ్బుకొని తినాలంటే చాలా గిల్లి కృపకి. ఎంత శుభ్రంగా కడిగాను నిన్న. ప్రణవ్, నీళ్ళు దాపు.
ఫోన్లో అయితే కొత్తదిలాగా ఉంది.
ఈ బండ ఎవరిది కృప? మీ అమ్మమ్మ వాళ్ళదంటే బండ.
యా. సూపర్ కృప, అదిరిపోయింది. కృప, నిమ్మకాయలు ఉన్నాయా? లేవు. నిమ్మకాయలు అయితే బాగుండు, అయినా కానీ ఉల్లిపాయలు. ఇదంతా ఎందుకంటే మా కృప గిల్లి పోనాటికేనండి ఇది. ఇంకేమైనా వేయాలా చెప్పు, వేస్తా. కరివేపాకు, నిమ్మకాయలు, వంకాయలు, బెండకాయలు.
నాన్న, ఎందుకు నాన్న అదే?
మీ అమ్మ గిల్లి పడుతుంది, చాలా రోజుల నుంచి వాడట్లేదు కదా. చూడు, ఇంకా ఏమైనా వేయాలా? ఎవరా? ఫ్రెండ్స్, బండి అయితే నీట్గా కడిగానండి. ఇంక నా కృప వచ్చి చెక్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇంట్లో ఒక్కరు గిల్లి పడినా కానీ ఎంత ఇష్టంగా చేసినా కానీ తినేటప్పుడు కష్టం అవుతుంది. అది నేను ఇప్పుడు టమోటా ఎర్రగడ్డ అయ్యి.
బాగుంది.
బాగుల్లా?
బాగుంది.
కృప వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగాలేదండి, అందుకని ఆమె బెడ్ రెస్ట్ అయితే తీసుకోవాలి. కృప అక్కడ వాళ్ళ అమ్మ ఇంటికాడ వంట చేస్తుంది, ఇక్కడ వచ్చి వంట చేయాలన్నమాట. అట్ట కాదని ఇక్కడే వంట వండేసి ఆమెను తీసుకెళ్తాం.
అంటే అక్కడ చేసి మళ్ళీ ఇక్కడ కష్టమైపోతుంది.
రిజల్ట్ కష్టం అవుతుంది.
మళ్ళీ పిల్లల్ని బడికి రెడీ చేసుకోవాలి కదా పొద్దున్నే. అంటే టెన్షన్ టెన్షన్, నిద్ర నిద్ర టెన్షన్తో లేస్తున్నా, ఎక్కడ అయ్యింది అనేది.
పైగా ఈ రోజంతా తిరిగితిమి.
అందుకని అక్కడ చేయకుండా ఇక్కడే మాతో పాటు వండుకున్న దాంట్లోనే ఆమెకి సపరేట్గా వండి పంపిస్తాము క్యారేజ్కి.
తల్లికి వందనం. మాకైతే డబ్బులైతే పడున్నాయి, తల్లికి వందనం డబ్బులైతే పడున్నాయి. కానీ ఆ డబ్బులైతే రావు ఇప్పుడల్లా.
ఆ డబ్బులు
ఈ జనాలు అంటే క్రౌడ్, జనాలందరూ రెస్ట్ తగ్గిన దాకా వచ్చేది కష్టము, లేట్ అయ్యేట్టుగా ఉంది.
లేట్ అయిద్ది కానీ పొద్దుపోతుంది.
అబ్బబ్బా, ఏందియా మెత్తగా వచ్చేసిందియా. నేనైతే పిల్లలకి అన్నం పెట్టాను. అన్నం పెట్టి అమ్మ వాళ్ళ దగ్గర వదిలిపెట్టాను. మా ఆయన గారిని అన్నం తినేసి ఒక్కసారి బండ దగ్గర కూర్చున్నాడు. చూడండి, నేను పిల్లల్ని ఇంటి అక్కడ వదిలి వచ్చేసేలేకే ఎంత రుబ్బేశాడు. చేతులు చాలా స్పీడ్గా తిరుగుతున్నాయ్యా. ఈ సౌండ్ వస్తుందంటేనే ఇంపుగా ఉండేది. పొద్దున దోశలు కమ్మంగా తింటామని.
ఇటు రుబ్బుకొని దోశలు వేస్తే భలే వస్తాయి.
భలే ఉంటాయి, టేస్ట్ కానీ బాగుంటాయి. పిండి కూడా ఒదుగుద్ది. ఏ అయిపోయినట్టుంది పిండి మెత్తగా.
నూక నూకుతుంది.
పట్టుదలతో చేస్తే అసాధ్యమైందంటే ఏదీ లేదు.
ఏది దీనికి కూడా పట్టుదల కావాలా?
అరే ఇప్పుడున్న పనులు, ఇప్పుడు ఈ రోజంతా బాగా తిరిగి తిరిగి అలసిపోయిల్లా. ఇలాంటప్పుడు ఏమనిపిస్తుంది, పిండి మిల్లుకి ఎత్తుకెళ్ళేస్తే శుద్ధంగా ఆడిచ్చేసుకోవచ్చు అని.
ఇంత పిండి ఏం చేస్తావు కృప?
అది పిండి ఏముంది, తలాకు దోశలు పోసుకు తినేసాడా అంతుంది.
అబ్బా ఎంత పిండి ఉంది తెలుసా?
పిల్లలు గుడ్డు దోశ పోసుకుంటారేమో, కొంచెం చికెన్దే చూడు అయిపోద్ది. పొద్దున్న కొంచెం పోసుకుంటామా, సాయంత్రం పూట ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం పోసుకుంటామా, అయిపోతుందా. పిండి చాలా మెత్తగా వచ్చేసింది. మా ఆయన తీసి పెట్టేస్తా అన్నాడు.
The next day.
Taste బాగుంది. ఒక దోశ మామూలు దోశ తినండి. ఆ తర్వాత
మా నాకు గుడ్డు
ఆడ పెట్టుకో.
అయ్యి చట్నీ
బాగున్నాయా?
వేడిగా ఉన్నాయి.
ఆ?
అమ్మ చేతి వంటలు అదుర్స్.
అబ్బా
అమ్మా నాన్న రుబ్బింది పిండి. నాన్న కష్టపడితే మనం దోశలు తింటున్నాం.
గుడ్డు దోశ.
నాకు గుడ్డు దోశ.
ఇద్దరికి గుడ్డు దోశ.
ఇది
మామూలు దోశలు అయ్యి, గుడ్డు దోశ.
ఆడ ఉన్నాయి పక్కన గుడ్లు.
వెళ్ళిపోతుందా చూడు. ఏ కారం.
ఇంట్లో చేసిన చేతి కారం.
చూసావా?
నాన్న, ఫ్యాన్ నాన్న.
వేస్తా. అమ్మ దోశలు వేస్తున్నా. చూడా. ఏ గుడ్డు దోశ ఎవరికి? నాకు.
నాకు.
ఆహా, నాకు.
నాకు, నాకు.
నాకు.
అందరికి, అందరికి బాస్తా, అందరికి నాలుగు గుడ్లు తెచ్చున్నా. వెనక ముందు, వెనక ముందు అందరూ తిన్నాం. మీ నాన్నకి, నాకు, మీ అన్నకి, నీకు. ఫస్ట్ ఎవరికి కావాలా? చిన్నాను కదా, ముందు నాకు ఏంటి అంటున్నాడు యా.
ముందు పుట్టింది ఎవరా?
ముందు పుట్టింది ఎవరా? నువ్వు కాదు, అన్న. అన్నకి దోశ, గుడ్డు దోశ ముందు. ఏయ్, ప్రతి దాంట్లో ఫ్రెండ్స్, ప్రతి దాంట్లో అన్నకు ముందు, అన్నకు ముందు, అన్న ముందు పుట్టలా, ఏదైనా అన్నకు ముందు అంటాడు. ఇప్పుడు గుడ్డు దోశ కూడా అన్నకే. రెడీ అయిపోయింది గుడ్డు దోశ. తీ జాన, తీ ప్లేట్ తీ.
ఏ పాప మా చిన్నోడిగా.
ఎట్ట పెడతాడు?
తర్వాత పెద్దోడికి.
గుడ్డు దోశ.
నీకేలే.
అన్న తింటా, తినేసాడు. నీకు తర్వాత జనా. కొంచెం వేసుకో చట్నీ పక్కన.
1 hour later.
మాట్లాడుతున్నది ఒకటి.
దోశ పెద్దదియా? ఈ దోశ పెద్దదిగా వచ్చింది.
నీకని వేసుకున్నా కదా.
ఆహా, ఎవరికైనా సరే ఇంట్లో ఎవరు తిన్నా ఒకటే, కానీ నువ్వు తింటే ఇంకా సంతోషం కదా.
అబ్బా.
కష్టపడిందే నువ్వు.
పిల్లలు తినేస్తారు, పడుకున్నారు, పడుకొని నిద్రపోయారు కూడా పిల్లలు.
పిల్లలు తిన్నారు, కారంగానే ఉంది. ఆల్రెడీ కారం
కారం ఉంది కదా. గుడ్డు దోశ భలే ఉంటాయి కృపా పాటల వినపడుతున్నాయా? నాకైతే బాగా నచ్చింది దోశ, సూపర్.
బాగుంది దోశ. నేను చేసా.
నెంబర్ 1గా ఉంది. పిండి రుబ్బింది నేనే కదా.
అందుకేనా?
అట్లా ఏముంది లేకృపా, చేసే దాన్ని బట్టి ఉంటుంది.
అటని కాదు, పిండి దోశలు బాగుంటాయి. ఫస్ట్ తినాల మధ్యమే, ఉప్పు సరిపోయిందా లేదని అప్పుడే బాగుంది.
ఇదే ఫ్రెండ్స్,
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.